అందరికీ నమస్కారము. ఇది వచ్చేసి వాత జిల్లేడు అని పిలుస్తారు దీన్ని. కొందరికి దొడ్డికి సాపుండదు, అనగా లెట్రిన్ మలబద్ధకం బాగా చేరిపోతుంది వాళ్ళకు. కడుపులో మొత్తము అంతా ఈ టాక్సిన్స్, కాలకూటకాలు అంతా మొత్తము ఈ విరుద్ధమైన ఆహారాలు తినడం వల్ల ఒక్కొక్కరు 4-5 రోజులకు కూడా ఒకసారి దొడ్డికి అనేది పోరు. దాని ద్వారా పోకపోవడం వల్ల మలబద్ధకం ఎక్కువై మోకాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఒంటి లోపలంత నీరు, ఒళ్ళంతా కొవ్వు చేరిపోతుంది. అలాంటి సమస్య ఉన్నవారు మొత్తము లెట్రిన్ ఫ్రీగా ఉండాలనుకునేవారు. కొందరికి ఇంతింత గడ్డలు గడ్డలు గొతికలు గొతికలు వస్తుంది. ఇంతింత నిమ్మకాయ అంత గడ్డలు కడుతుంది లోపలంతా. ఆ దొడ్డి పోయినప్పుడు అది గట్టిగా అని మొక్కుతుంటారు బాత్రూంలో పోయి. మరి ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడాలి, మొత్తం మోషన్ ఫ్రీ ఉండాలి, కడుపంతా క్లీన్ కావాలి. మనిషి కూడా లావు ఉన్న వాళ్ళు కూడా సన్నపడాలనుకునేవారు. ఈ బేది ఆకు, దీన్ని బేది ఆకు అని పిలుస్తారు, వాత జిల్లెడు అని పిలుస్తారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో కడుపు గల కూర అని పిలుస్తారు. అయితే దీని సిస్టమ్ ఏంటంటే, మనము ఇట్లా ఒక ఆకు తెంపితే ఇట్లా మంచి ఆకులు తీసుకోండి. ఇగో దీనికి ఇట్లా పాలు నెట్టిగో ఇట్లా పాలు బాగా వస్తాయి. ఇట్లా కేవలం మనం ఈ ఆకులతోటి మాత్రమే దీన్ని మనం తయారు చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ యొక్క చెట్టుకు ఇట్లా పూత అనేది గుత్తులు గుత్తులు ఇక్కడ వస్తాయి. ఈ బేదాకు దీన్ని ఇట్లా ఈ విధంగా గుర్తుపట్టుకొని ఈ చేన్లల్లో, ఇలాంటి పెసర చేన్లల్లో కానీ, మొక్కజొన్న చేన్లల్లో కానీ, కంది చేన్లలో కానీ, ఈ పొలాలలో కానీ ఇది ఎక్కువగా మొలుస్తుంది. ఇదంతా బేదాకు సైడ్కి వచ్చిందంతా. అయితే దీన్ని ఏం చేయాలంటే ఇలా చూడండి, ఈ ఆకును ఇంత తెచ్చుకొని ఒక 50 గ్రాములంత తీసుకొచ్చుకొని దాన్ని నూనెలో వత్తులు వత్తులు వేంపి, మనము ఏ పచ్చడి అయితే ఇప్పుడు ఇదివరకు మనం కొత్తిమీర పచ్చడి కానీ, పుదీనా పచ్చడి కానీ, ఏ పచ్చళ్ళు ఎట్లా ఉంటే పెట్టుకుంటాం మనము, వావింట పచ్చడి ఎట్లా పెట్టుకుంటాం, అదేవిధంగా దీన్ని మొత్తం నూనెలో వత్తులు వత్తులు వేంపి మన జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంకా తదితర దీనికి సంబంధించినటువంటి దినుసులు అన్నీ వేసుకొని దీన్ని కొద్ది చింతపండు వేసుకొని మంచిగా పచ్చళ్ళలాగా తయారు చేసుకోండి. ఇంత ఇంత అంత వేసుకొని తింటే మీకు ఒక 10 సార్లు లెట్రిన్ అనేది వస్తుంది. ఇది ఒక్క చెట్టుతోటే కడుపులో ఉన్నదంతా వెళ్ళిపోతుంది. అయితే బాగా లావు ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి ఈ విధంగా చేయండి. అయితే దీన్ని తోటకూరలో కూడా వేసుకొని వండుకోవచ్చు ఈ లెట్రిన్ సాపడాలనుకున్నారు. అయితే ఈ విరుద్ధమైన ఆహారాలు తినడం వల్లనే ఈ పరిస్థితి వస్తుంది. అందరూ వాస్తవానికి బిర్యానీలు ఎక్కువ తింటున్నారు. దాని ద్వారా కడుపులో మొత్తము ఈ పేగుల పొంటి కొలెస్ట్రాల్ అంటే కొవ్వు పదార్థం అనేది పేగులలో ఎక్కువ చేరిపోయి వాళ్ళకి లెట్రిన్ రాదు. మరి దీన్ని తినడం వల్ల మీకు ఈ ఎన్ని రకాల లాభాలు అనేవి ఉన్నాయి. ఈ వాత జిల్లేడును మీరు ఇట్లా గుర్తుపట్టుకొని దీన్ని మీరు పెసరపప్పులు వండుకోవచ్చు, కందిపప్పులు వండుకోవచ్చు, లేదు దీన్ని డైరెక్ట్ కూడా వండుకొని తినవచ్చు. ఇంత తింటే మాత్రము 10 సార్లు ఖచ్చితంగా వస్తుంది మీకు. ఎవరికైతే ఈ సమస్య ఉందో ఈ మొక్కను గుర్తుపట్టుకొని తెచ్చుకొని చేసుకొని ఉపయోగించుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం.